సార్ తిండి కాడ ఏం ఏమి తిండి పెట్టినారో మాకు తెలియదు. వచ్చినాక ఐదు గంటల నుంచి ఇంకా మోషన్స్, వాంతులు, బేదులు అయింది. రాత్రి ఎనిమిది గంటలప్పుడు పానపాటకు వచ్చినా పానపాట కాదన్నారు. కాదంటే ఇది తీసుకొచ్చుకున్నాం సార్ మేము పిల్లల్ని. అంతే అనేది మాకు తెలియదు. పాలలో కలిసిందో, బువ్వలో కలిసిందో, గుడ్డు ప్రాబ్లమో మాకు తెలియదు. జరిగేది అది అన్ని.
యా ఊరమ్మా మీది?
మిట్టకందాల సార్.
అది కూడా ఏమైనా జరిగితే నాలుగు గంటల లోపల జరిగిపోతుంది. అదే పన్నెండున్నరకే తిన్నారు కదా, మూడున్నరకు పాలు తాగినారు.
మా
మూడున్నరకి పాలల్లో మేము ప్యాకెట్స్ అన్ని తీసుకొని చూసినాం. ఫ్రెష్ ఇరవై ఏడు జనవరి ఇరవై ఏడు వరకు దానికి ఎక్స్పైరీ డేట్ ఉంది పాలు. అవి మళ్ళీ దాన్ని కాంచి తాపినారు పిల్లలకు పాలు. మాకు కూడా అర్థం కావడం లేదు. అందుకే అడుగు పిల్లలు అందుకే అడుగుతున్నారు, ఇంకేం తిన్నారు, ఇంకేం ఇంకేమైనా తిన్నారా అని.
ఏం అన్నం కూడా తినలే మేము, లేము అసలు. వాళ్ళ అబ్బుండే మేము వచ్చే వరకు వంట
ఏం తినరు మేడం.
ఇంకొక బాబు బాబా
బాబు
తగ్గిపోయినాయి కదమ్మా ఇప్పుడు బాబు.
తగ్గినాయి.
అక్కడ కరెక్టే అవును, మీ బాధ మేము అర్థం
మళ్ళా
మేము టయానికి వచ్చినాం, సార్ ఉన్నారు,
చేసుకోగలుగుతున్నాము.
పనిలో పోయి వచ్చినాము, జరిగింది.
సరిపోయింది. అన్ టైం అంటే అయిపోయింది వాళ్ళు.
రాత్రి అసలు అన్నం కూడా చేసుకోలే మేము ఇంటికాడ.
దాంట్లో పక్కన ఉంది
మేడం, సెంటర్ నెంబర్
మేడం. అది
మూడు మోషన్ అమ్మా, పెద్దవాళ్ళకే మోషన్స్ వామిటింగ్స్ అయితే పెద్దవాళ్ళమే అలా పడిపోతాం, పెద్దవాళ్ళే అలా
ఎలా పడిపోయినారు, తెల్లగానే లేచినారు మళ్ళా మళ్ళా
లేదమ్మా, ఖచ్చితంగా ప్రాబ్లం ఏముందో చూస్తాము.
పడిపోతాం.
రెస్పాన్సిబిలిటీ కూడా బాగుండదు మేడం.
ఖచ్చితంగా మేము దాన్ని దాన్ని పట్టుకోవడానికి ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా, ఇంత తిరుగుతున్నా.
రెస్పాన్సిబిలిటీ కూడా బాగుండదు.
అది ఏంటిదో
పిల్లలను మేడం వెంటనే తీసుకొని పోవాలి కదా, లేదు చెప్పేసి వెళ్ళిపోతారు.
ఏమన్నా అయింటే మేము ఏం చేయాలి మా పిల్లలకి చెప్పండి.
ఆయా ఇద్దరు అంతే.
సేమ్ ఇద్దరు మేడం చెప్పేస్తారు, రాండి అని వెళ్ళిపోతారు. వేరే సెంటర్లో పక్కన పిల్లలను వాళ్ళ వెంట తీసుకొని పోయి వాళ్ళ వెంట తీసుకొని వదిలిపెడతారు. కానీ వీళ్ళు రెస్పాన్స్ లేదు. ఒకటే పాత్రలో నీళ్ళు ఉడకబెడతారు, దాన్ని క్లీన్ చేసి మళ్ళీ దాన్ని పాలు.
అదొక్కటి అదొక్కటి రీజన్ మేము ఐడెంటిఫై చేస్తున్నాం, అది ఐడెంటిఫై చేస్తున్నాము.
ఏనా మేడం చెప్తే కూడా మీరేదో మీ పని మీరు చూసుకోండి, మా పని మేము చూసుకుంటాం.
దాంట్లోనే అన్నము, దాంట్లోనే పాలు, దాంట్లోనే గుడ్లు మేడం.
అది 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 అయితే మాకు ఈరోజు ఐడెంటిఫై అయింది.
ఆడ కూడా బాగాలేదు చూడు మేడం, మేము చెప్తున్నాం కదా, ఆడ బాగాలేదు పిల్లలు
ఏదో ఫాల్ట్ ఉంది, అది కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నాం.
అనుకోవచ్చు. ఒక్కరికైతే ఇంట్లో ఇంటికాడ అన్నం తిన్నారు అనుకోవచ్చు.
అవును, అందుకనే అది కనుక్కోవడానికి ప్రయత్నిస్తున్నాం.
ఎనిమిది మందికి కదా ఇది జరిగింది.
అది మాకు అందుకే ఇన్ని ప్రశ్నలు అడుగుతున్నా, ఏం తిన్నారు, ఇంకేం తిన్నారు, ఇంకేం తిన్నారు.
మళ్ళా ఏం ముద్దు పనిలే, మేము ఏం చేయలే.
ఇంటికి వచ్చినాక ఏం తినలే
ఇంట్లో గురించి అడగడంలో నేను బళ్ళో ఏం తిన్నారని అడుగుతున్నా.
బడిలో తినలే మేడం.
ఈ బల్ల ఏం పెట్టినారో వాళ్ళకి తెలియదు మాకు.
ఇంటికి వచ్చినాక ఏం తినలే, బడికి కూడా ఏమి ఇచ్చి పంపించలే.
మేము పంపించలే, ఏం కొనవలే.
ఒక్క బాబు కాదు కదా,
రోజు కూడా ఏం పంపించలే మేము బడికి ఆ పిల్లల్ని. నీళ్ళ బాటిల్ కవర్లు.
ఇప్పుడు మేము మేము ఒక పాలు తాగొచ్చినాం. ఇప్పుడు కట్ చేసి వేడి చేపించి మేము కూడా తాగొచ్చాము.
మళ్ళీ ఏమి ఇట్లా జరిగింది ఇంకా?
అందుకే అదే చేస్తున్నాం. ఆడ ఏం ఇది కాకుండా ఇంకేమన్నా తిన్నాడా?
ఇంటికి వచ్చినాక ఏం తినలే మేడం.
ఏం తినలే.
ఇంట్లో కాదు, బల్లోనే.
ఆడ చేస్తే ఇంకా ఏం తెలియదు మాకు.
బడిలో మేమేమి ఇచ్చి పంపించలే
ఒక పిల్లోడు అంటే ఏమన్నా
ఏమన్నా ఇచ్చి పంపిస్తారా
మాకు.
మేమేమి ఇచ్చి పంపించలే.
పిల్లలకి? ఏమన్నా డబ్బులు
ఆహా,
ఆహా.
ఏ అక్కడ అంగళ్ళు
అంగడి కూడా లేదు మేడం దగ్గర.
పన్నెండు మందిలో నలుగురికి ఏం కాలే, ఎనిమిది మందికి అయింది.
ఆ. ఆ.
అంటే నలుగురు పోయినారా మేడం బడికి?
పోయినారో లేదో తెలియదు.
పదహారులో పన్నెండు వచ్చినారమ్మా నిన్న.
ఆ.
పదహారు మంది టోటల్ పిల్లలు, పన్నెండు వచ్చినారు.
ఆ.
పన్నెండులో నలుగురికి ఏం కాలే. ఆ నలుగురు పిల్లలు కూడా పిలిచి మాట్లాడలేకపోయారు. వాళ్ళు అవే తిన్నారు సేమ్, వాళ్ళకేం కాలే.
మళ్ళా.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.